హర ఓం శాంతం
శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుభేదం దక్షభాగే వహంతం నాగం పాశం చ కంఠాం ప్రళయద్రోహం సాంకుశం వామభాగే నానాలంకారదీప్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి.
భ్రమరాంబా సమేత మల్లికార్జున మహాస్వామినే నమః.
మల్లికార్జున మహాస్వామినే నమః. నారికేళఫల మహానైవేద్యం నివేదయామి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
అంతే ఎంపీ గారు
చంద్రమావాన్ పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
ఏ పని
సేవంతికా బకుల చంపక పాటలాబ్జైః పున్నాగజాతికరవీర రసాల పుష్పైః బిల్వ ప్రవాల సజమేతల మాలికాభిः
భగవాన్ జాతకరవీరసాల పుష్పైః బిల్వ ప్రవాళ త్వాం పూజయామి జగదీశ్వర మే ప్రసీద.
జనార్దన్ రెడ్డి ఎమ్మెల్యేస్ అందరు రమన్.
ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం
ఫరూక్, అందరూ ఆల్ ఎమ్మెల్యేస్.
దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ధియో యో న ప్రచోదయాత్. సర్వస్వర్జన అమృతోపస్థానమసి.
పూజామి అమృతమస్తు అమృతమస్తర్ణమసి. ఓం శ్రీ మల్లికార్జున మహాస్వామినే నమః.
శ్రీ భ్రమరాంబా సమేత మల్లికార్జున మహాస్వామి అవసరార్థం నారికేళఫల నైవేద్యం నివేదయామి.
నారికేళ ఫలమానివేదం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, స్వాహ బ్రహ్మణే
ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, సమానాయ స్వాహ, సమానాయ స్వాహ.
కొబ్బరికాయలు ఉన్నాయా? రండి జనార్దన్
స్వాహ.
మధ్యే మధ్యే పాణిం సమర్పయామి, హస్తో
ఉన్నారా?
సమర్పయామి.
ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి,
రా ఎమ్మెల్యే గారు రండి.
ఆచమనీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి.
ఇంకెవరున్నారు ఎమ్మెల్యేస్ కూడా రండి.
తెలంగాణ ఎమ్మెల్యే రండి రండి రండి, మీరు రండి.
బ్రదర్
తెలంగాణ వంశీ అచ్చంపేట ఎమ్మెల్యే మీరు వచ్చి
బాగున్నావా? జాయా border border border. I know I know I know I know
మీ అభిమాని సార్ని కలిసాలంటాడు అంతే. ఇప్పుడు
నన్ను I know great experience.
Vamsi
Rama కొబ్బరికాయ కొట్టు.
డాక్టర్ కూడా వంశీ, మీరంటే పిచ్చి అభిమానం.
అవును అంతా
సార్ వస్తే ఖచ్చితంగా చెప్పాలన్నా నేను వచ్చి కలిసిపోతా అంటాడు.
అందరం కలిసే పని చేసాం కదా మనం. రమ్మ కొట్టారు
నేను కొట్టా.
అందరూ అయిపోయారా?
హిరణ్యపాత్రం మధో
మంగళానంద
నిరాజనం దర్శయామి, నిరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర మహాదేవ.
హర నమః పార్వతీ
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి.
This side రండి.
కొంచెం వెనక్కి పెట్టుకో.
యా ఫలనీర్యాఫల మాంగళ్యే శివే సర్వార్థసాధికే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే
క్షీరసముద్రాద్రియాం శ్రీరంగధామేశ్వరీం దాసే భూత సమస్త దేవనితాం లోకైకదీపాంకురాం
శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం
త్వాం త్రైలోక్యకుటుంబినీం దరిద్రాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ
జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీ
చ ప్రసన్నా మమ సర్వదా వరాంకుశోపాసమపేతముద్రాం కరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం
వరాంకుశోపాశమప్రీతిముద్రాం కరైర్వహంతీం
వచ్చే చేసావా?
భజేహమంబాం జగదీశ్వరీం
టచ్ చేసావా?
సర్వమంగళ మాంగళ్యే
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే.
శరణ్యే
యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్
చేయండి, అందరికి
భవతి చంద్రమా
భవతి చంద్రమా వాపాం
అందరికీ ఇవ్వండి.
పుష్పవాన్ ప్రియావాన్ పశుమాన్ భవతి.
గాలి ఎక్కువ ఉంది,
గాలి ఎక్కువ ఉంది స్వామి, ఇంకా అట్లా పట్టుకో చాలు, పట్టుకోండి స్వామి చాలు.
ఒక్కటి ఒక్క నిమిషం
రండి రండి. కొంచెం కర్పూరం ఎక్కువ పెట్టకూడదు.
సార్, అది పెడుతున్నాను సార్, ఒక్క నిమిషం.
గాలి ఎక్కువైంది సార్.
ఓం అఘోరే
తేభ్యో
అది పట్టుకోండి.
అది
దఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. విమాయ సలిలాని దక్షతేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవశే సహస్రాక్షరా పరమే వ్యోమన్నో. జై బలో గంగా మాతా కీ జై. శ్రీ భ్రమరాంబా సమేత మల్లికార్జున మహాస్వామి కీ జై. శ్రీ భ్రమరాంబా మాతా కీ జై. శ్రీ అన్నపూర్ణ మాతా కీ జై. జై నమ పార్వదేవదే శివ హర హర మహాదేవ.
కింద కింద తీసి
ఆగింది.
ఇటువైపు గేట్ తమ అనుగ్రహం నెరవేరాలి.
అందుకే మొక్కున్నాం,
బలంగా నెరవేరుతుంది సార్. మన లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కూడా.
సంకల్పం గట్టిగా సంకల్పం చేసాం.
అగ్నే
వదిలేండి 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 వదిలేండి.
రెయిన్బో ఫామ్ అయింది సార్. రెయిన్బో ఫామ్ అయింది. VIBGYOR colour,
sir అందుకన్నారా?
Nature nature
VIBGYOR form అయింది. 7 కలర్స్ చాలు. చూసావా? రెయిన్బో ఫామ్ అయింది. విబ్జిఆర్
ఈ ఎండ ఇది ఆపోజిట్ సార్.
రైతులందరూ వెయిటింగ్ సార్. ఎప్పుడెప్పుడు నీళ్ళు వదులుతారు?
మనకు అక్కడ వచ్చినాయిలే, ఇవి కిందికి పోతాయి, మనకి ఇవి రావు.
అదో దృష్టి వచ్చే రాకపోయినా.
క్యాచ్ చేస్తాడా?
అన్నీ ఫిలప్ చేయమని అన్నాం కదా.
వీడియో
అక్కడ ఒకసారి అలా నడుద్దామా?
6 గేట్ అండి, ఇది 11 అండి. ఇది అక్కడ 6, 7, 8 అండి.
అదే
ఒకసారి వెళ్దాం సార్ అక్కడికి.
ఎన్ని ఓపెన్ చేస్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడు 6, 7, 8, 11 అండి. అంటే ప్రోటోకాల్ ప్రకారం ముందు 6 ఓపెన్ చేస్తారు సార్ సెంటర్ గేట్లు. ఎందుకంటే ముందు 6, 7 ఓపెన్ చేశాక ఇప్పుడు 11,
3 ఓపెన్ చేశారా?
6, 7, 8, 11 అండి, 4 అండి, 4 గేట్లు.
4. ఎంత డిశ్చార్జ్ అవుతాయి వాటర్?
అంటే మన ఇంట్లోని బట్టి, అంటే ప్రస్తుతం అయితే కొంచెం తక్కువ తీసుకుంటున్నారండి. ఒక 40 అట్లా తీసుకుంటా ఉన్నారు, 40,000 క్యూసెక్. తర్వాత పొజిషన్ బట్టి, అంటే ఇంకా మనకి ఇక్కడ పొజిషన్ కూడా ఉందండి, ఇంకా
ఇంకా 10 ఉంది కదా, 10 10 దాకా ఉంది, 15 దాకా ఉంది.
20 దాకా ఉందండి. మార్నింగ్ 193 అండి.
అంటే మనకేంటంటే ఈ నీళ్లు రాయలసీమలో రిజర్వాయర్స్ అని లాస్ట్ టైం కంటే ఇప్పుడు మీకు అక్కడ కండలేరు, సోమశిల వాళ్ళు క్రాప్ ఉంది, దానికి ఒక 30-40 TMC నీళ్లు కావాలి.
అవును అవును అవునండి, అవసరం
అవి సముద్రంలోకి
ఇది లేదండి. అటు వెళ్దాం అండి, అటు వెళ్దాం. 8 8.
ఇదంతా కూడా లాస్ట్ టైం కృష్ణా వాటరే సార్. ఇప్పుడు సోమశిల దగ్గర కండలేరు ఉన్నది, ఇప్పుడున్న ప్రజెంట్ స్టోరేజ్ వాటర్ ఉన్నది కూడా అప్పుడు కృష్ణా వాటర్ అండి అదంతా.
అంటే నాకేంటంటే ఎట్టి పరిస్థితిలో మీరు ఈసారి ట్రయల్స్ డిఫరెంట్గా ఉండాలి.
సార్ వన్ మంత్ బిఫోర్ కూడా అయింది సార్ లాస్ట్ టైం.
పంటలో 1 మంత్ బిఫోర్ ఏమన్నా మిమ్మల్ని
అవునండి,
రెయిన్ వాటర్తోని ఈ క్రాప్ వచ్చేసి మళ్ళీ రిజర్వాయర్స్ కళకళలాడాల.
అవును సార్.
నెక్స్ట్ రబీ అంతా only you are going to give dry.
Sir ఇక్కడ ఓపెన్ అయింది.
6 6 ఆరు దగ్గరికి
చెప్పలేము.
అదే 5 మినిట్స్ పడుతుంది.